భారత్ మాతాకి జై శ్రీరామ్. గట్టిగా జన్మదినం బైక్ హ్యాపీ బర్త్డే చెప్దామా? మన కోసం నిరంతరం కష్టపడుతూ పార్టీని కేవలం ఇందూరులే కాకుండా యావత్తు తెలంగాణలో బలోపేతం చేయాలి. యాభై పర్సెంట్ కన్నా మీదుంటే ఎవడేం చేయలేడని కార్యకర్తలకు భరోసిస్తున్న మనందరి ఆపద్ బాంధవుడు, చిన్న గుండెలు చిరుగుండెలు చిన్నపిల్లల గుండెలకు ఆపరేషన్ చేసిస్తూ తనతో వాళ్ళను బతికిస్తున్న మన పార్లమెంట్ సభ్యుడు, పసుపోడు ప్రదాత, ఇందూరు పార్లమెంట్లో కాషాయ జెండా రెపరెపలాని నిత్యం కలలుగానే ఇవాళ బర్త్డే చేసుకుంటున్న ధర్మపురి అరవింద్ గారికి జన్మదిన శుభాకాంక్షలు చేస్తూ వారికి మాట్లాడవలసిందిగా గట్టిగా అందరం లేచి ఒకసారి, అందరం లేచి ఒకసారి లేచి హ్యాపీ బర్త్డే చెప్తారండి. లేచి ఒక్కసారి గట్టిగా happy birthday Aravind అన్న, happy birthday, happy birthday, జన్మదిన శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు. ధన్యవాదాలు. అందరు కూర్చోండి, అన్న మనతో మాట్లాడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేటి ఇందూరు పట్టణంలో జరుగుతున్న నిజామాబాద్ మరియు జగిత్యాల జిల్లా కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన ముఖ్య అతిథిగా ఆత్మీయుడు, సౌమ్యుడు, రాష్ట్ర అధ్యక్షులు కాకంటే ముందు నేను భారతీయ జనతా పార్టీలో కూడా రాజకీయాల్లో కూడా రాకంటే ముందు నా కుటుంబానికి అత్యంత ఆప్తుడు, మా నాయనకు సంబంధించిన కేసులు కొట్లాడిన ఆయన, మంచి పేరు ప్రఖ్యాతలు గాంచిన క్రిమినల్ లాయర్. నేను ఒకటే చెప్పిన రామచంద్రరావు గారికి అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయంగానే, అన్న నువ్వు క్రిమినల్ లాయర్గానే ఆలోచన చేసి ఎట్లా రాదు ప్రభుత్వం చూస్తామన్న. రామచంద్రరావు గారికి సోదరులకి ఇందూరు గడ్డ మీదకి స్వాగతం పలుకుతూ, జిల్లా అధ్యక్షులు, నేటి సభకి సభాధ్యక్షులు దినేష్ కులాచారి గారు, జగిత్యాల జిల్లా అధ్యక్షులు డాక్టర్ యాదగిరి బాబు గారు, జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పెద్దలు పల్లెగంగారెడ్డి గారు, ఇందూరు పట్టణ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు, ఇద్దరు కౌన్సిల్ సభ్యులు పెద్దలు కొమరయ్య గారు, అంజిరెడ్డి గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కళ్ళు, నేను భూపతి రెడ్డి గారి పేరు తీసుకుంటాను. భూపతి రెడ్డి గారి పేరు తీసుకుంటే భారతీయ జనతా పార్టీ కుటుంబం మొత్తం అందరి సభ్యులకి పేరు తీసుకున్నట్టే. అందరికీ స్వాగతం పలుకుతూ నా సోదరులైన బూతు అధ్యక్షులు, సెక్రటరీలు, ఆ పై రెస్పాన్సిబిలిటీస్లో ఉన్న భారతీయ జనతా పార్టీ తోటి కార్యకర్తలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ అందరి తరఫున కూడా రామచంద్రరావు గారికి ఇవాళ ఇక్కడ విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం. ఈ కార్యక్రమం అమిత్ షా గారు రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదిహేడు రోజు నేను మా మన కార్యకర్తలు కోసం కోవిడ్లో ప్రత్యేకంగా కోవిడ్ సమయంలో చాలామంది కార్యకర్తల్ని కోల్పోయినాం, చాలా యాక్టివ్గా ఉన్న కార్యకర్తల్ని కోల్పోయినాము. అప్పుడు వాళ్ళ ఇళ్ళకు పోయి పరామర్శించేటప్పుడు చాలా మటుకు అందరి పిల్లలు, అందరికీ చిన్న చిన్న పిల్లలు ఉంటారు అన్న. మన కార్యకర్తల ఏజ్ యావరేజ్గా ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్యలోనే ఉంటుంది, ఇరవై ఎనిమిది అట్లా ఉంటుంది. అందరు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు. అటువంటి వాళ్ళు ఎక్కువ మటుకు మోటార్ సైకిల్ యాక్సిడెంట్స్, కోవిడ్లో కోవిడ్తో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అదర్వైజ్ ఇవాళ తర్వాత ఇప్పుడు గృహప్రవేశాలు, బూత్ సభ్యుల అమ్మాయి పెళ్ళిళ్ళు చేసిన దానికి మనం మీరు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ నా స్పీచ్ తర్వాత చనిపోయిన వాళ్ళు ప్లస్ హాస్పిటలైజ్ అయిన వాళ్ళకు కూడా మీ చేతుల ద్వారా చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. సుమారు డెబ్బై ఆరు లబ్ధిదారులు ఉన్నారు. ఇవాళ అందరికీ మనం ఇయ్యలేం, సమయం ఎక్కువ అవుతుంది కాబట్టి సుమారు ఇరవై నాలుగు లక్షల పైన రూపాయల చెక్స్ ఇవ్వడం జరుగుతుంది ఇవాళ. కాబట్టి అమిత్ షా గారికి ఈ విషయం చెప్పినప్పుడు ఆయన బ్రహ్మాండమైన కార్యక్రమం, భారతదేశం మొత్తంలో ఏ పార్లమెంట్ సభ్యుడు కూడా చేయనటువంటి కార్యక్రమం నేనే వచ్చి ఇనాగ్రేట్ చేస్తానని ఆయన నిర్మల్లో ఆయన వచ్చినప్పుడు ఈ కార్యక్రమాన్ని ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది రెండు వేల ఇరవై ఒకటిలో. సో అప్పటి నుంచి నిరంతరంగా కొనసాగుతూ ఉంది. నాకు చేతనైన రోజులు నేను కొనసాగించే బాధ్యత నేను తీసుకుంటా. నిజామాబాద్ ఇందూరు ప్రాంతం, ఇందూరు పార్లమెంట్ అంటే ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ బలంగా ఎక్కడున్నదో, ఎక్కడ భారతీయ జనతా పార్టీ ఉన్నదని ఒకప్పుడు కవిత అడిగినండి. అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఇందూరు కార్యకర్తలు చూపించారు ఎక్కడుందో బీజేపీ. రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణ వ్యాప్తంగా మొత్తం ఏదన్నా పార్లమెంటులో ఒక్క అసెంబ్లీ స్థానంలో కూడా డిపాజిట్ కోల్పోలేదు అంటే అది కేవలం ఇందూరు పార్లమెంటే. నాలుగు పార్లమెంట్ల నుంచి ఎనిమిది ఎంపీలకి మన సంఖ్య పెరిగింది. కానీ ఇందూరు పార్లమెంట్ ఒకటే పార్లమెంటు నలభై ఐదు శాతం నుంచి నలభై ఎనిమిది శాతం ఓటు శాతం సాధించిన పార్లమెంట్ ఒకటే. మిగిలిన దగ్గర ఓటు శాతం పెరగలేదు. మార్జిన్లు ఎక్కువ తక్కువ ఉన్నప్పటికీ ఓటు శాతం పరంగా పెరిగిన ఏకైక parliament segment Indur parliament segment. ఇక్కడ కార్పొరేటర్లు మేమే గెలుస్తాము. ఇంతకుముందు గెలిచినాము హైయెస్ట్ ఇరవై ఎనిమిది మేము మనం గెలిస్తే పదమూడు టీఆర్ఎస్ గెలిచింది. సరే, తుర్కోలు వాళ్ళు ఓటు వేసుకుంటారు, వాళ్ళు పదహారు గెలిచారు. నా టార్గెట్ రెండు వేల ఇరవై నాలుగుకి ఎలక్షన్లలో యాభై శాతం ఓటు దాటించాలన్న టార్గెట్ ఉండే నాది. నేను నలభై ఎనిమిది శాతం దాటించినాము. బాల్కొండ నియోజకవర్గం, ఆర్మూర్ నియోజకవర్గం, కోరుట్ల నియోజకవర్గం మరియు నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో యాభై ఒకటి శాతం దాటింది ఆల్రెడీ. నెక్స్ట్ టైం జగిత్యాలలో కూడా దాటిస్తాము. ఈసారి క్యాండిడేట్ జగిత్యాలలో పెద్దలు జీవన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయనను అందరు గౌరవిస్తారు కాబట్టి అక్కడ ఆయన అక్కడ నుంచి కంటెస్ట్ చేసిండు కాబట్టి అక్కడ కాంగ్రెస్కి ఎట్లే ఎక్కువ ఓట్లు వచ్చినాయి. కానీ నెక్స్ట్ టైం నేను ఇప్పుడే చెప్తున్నా, యాభై శాతం దాటే నియోజకవర్గాలలో జగిత్యాల కూడా ఉంటుంది. ఒకసారి యాభై శాతం దాటినాక అవతల పార్టీ ఏంది, క్యాండిడేట్ కూడా మనకు సంబంధం ఉండదు, అవసరం ఆలోచన చేయాల్సిన పని కూడా లేదు. So one of the strongest, not one of the strongest, this is the strongest B J P hold in Telangana. నీకు నీ అంచనా ప్రకారము నిజామాబాద్ పార్లమెంట్ల, నిజామాబాద్ జిల్లాల వందకి ఎన్ని ఓట్లు వచ్చి ఉంటాయి నీకు?
నాకు ఇంచుమించుగా డెబ్బై ఓట్లు వచ్చినాయి.
సో నేను ఢిల్లీలో కూర్చొని ఫోన్లో చెప్పిన, నువ్వేం ఫికర్ చేయకు, నేను లాస్ట్ వారం రోజులు వస్తా, నేను రానవసరం లే, మా కార్యకర్తలు చూసుకుంటారని చెప్పిన. మొన్న అమిత్ షా గారి ప్రోగ్రాము, అమిత్ షా గారి ప్రోగ్రాము ఇక్కడ చేయడం జరిగింది. కేవలం నిజామాబాద్ కార్యకర్తలు మట్టుకి ఆ ప్రోగ్రాన్ని సక్సెస్ఫుల్ చేసిండ్రు. కేవలం నిజామాబాద్ కార్యకర్తల మట్టుకే, ఈ పార్లమెంటులో ఉన్న వాళ్ళే. I'm repeating, only Nizamabad parliament కార్యకర్తలు సక్సెస్ఫుల్ చేశారు సింగిల్ హ్యాండెడ్లీ. ఇక అటువంటి కార్యకర్తల వల్ల నేను ఇక్కడున్నా, భారతీయ జనతా పార్టీకి ఇలా ఎమ్మెల్యేలు ఇక్కడ నుంచి వచ్చినాయి, భారతీయ జనతా పార్టీకి ఇక్కడ అన్ని డిపాజిట్లు వస్తాయి, ముప్పై శాతం ఓటు వచ్చింది. కాంగ్రెస్కి టీఆర్ఎస్కి ఈక్వల్గా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీలో ఓటు వచ్చింది. ఇక్కడ ఇవాళ రామచంద్రరావు గారు చాలా చదువుకున్న వ్యక్తి, ఒక పెద్ద పేరు ప్రఖ్యాతగాంచిన క్రిమినల్ లాయర్. ఆయన పెద్ద పెద్ద కేసులు పార్టీలకు అతీతంగా ఆయనకి డి శ్రీనివాసే అప్పట్లో ఫోన్ చేసి ఆయనతో మాట్లాడిందంటే ఏదో కేసు ఉండే, అది ఆయనకే తెలుసు, నాకు కూడా తెలియదు. మా నాయన దగ్గర కూడా రామచంద్రరావు గారు ఆయన ఫోన్లు మాట్లాడుతుంటే విన్నా నేను. మీరు చదువుకున్న వాళ్ళు కాబట్టి అభద్రత ఉండదు మీకు, మీరు చదువుకున్న వాళ్ళు కాబట్టి అభద్రత ఉండదు. రాష్ట్ర భారతీయ జనతా పార్టీని పెంచే బాధ్యత మీది, రాష్ట్ర భారతీయ జనతా పార్టీలోకి కొత్త రక్తం తీసుకొచ్చే బాధ్యత మీది, మీరు జాయినింగ్లు పెంచే బాధ్యత మీది. ఇక్కడ ఎక్కడ బాధ అవుతుందంటే నాకు, అందరు నాయకులకి ఇండ్లు ఉంటాయి, అందరు నాయకులు పెద్ద పెద్ద ఇల్లు కట్టుకుంటున్నారు, కట్టుకున్నారు. నేను కట్టుకున్నాడు పెద్ద సుతారం కాదు, నేను లేటు కట్టుకున్నా. నేను వచ్చి నేను సంపాదించింది నేను లేదు, పీకింది నేను లేదు, ఈడ పోగొట్టుకున్నానే ఉంటుంది నాది. కానీ నాకు ఎక్కడ బాధ అవుతుంది అంటే, నేను ఈ ఎనిమిది వందల పైచులకు గ్రామాలు ఉంటే నా పార్లమెంట్లో ఎక్కడికన్నా పోతే కేవలం కాషాయ కండువ కప్పుకున్నాడని ఈ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు లెక్క ఇల్లు ప్రోగ్రాం పెడుతుర్రు. ఇంతకుముందు డబల్ బెడ్రూమ్ అని వాళ్ళు ప్రోగ్రాం పెడుతుర్రు. వాళ్ళకి అలాట్మెంట్ అయినా కూడా కాషాయ కండువ కప్పుకున్నాడని క్యాన్సిల్ చేస్తున్నారు, ఇల్లు క్యాన్సిల్ చేస్తున్నారు. కాబట్టి అటువంటి కాషాయ కార్యకర్తలకి ఎంత సేవ చేసినా తప్పేం లేదు. వాళ్ళ కోసం ప్రభుత్వం తీసుకురావాలి, ఎవడు అయ్య కోసం కాదు, కార్యకర్తల కోసం ప్రభుత్వం తీసుకురావాలి. అరవింద్ ధర్మపురి కోప్పడతాడు అంటే నా మీద కంప్లైంట్లు ఎన్ని ఇస్తారు అనుకున్నారు? నేనట కారు కూడా దిగనట. ఓ పెద్ద మనిషి మాట్లాడుతున్నాడు నాతో, అరవింద్కి ఆరోగ్యన్స్ అంటారు. అరే యాటిట్యూడ్కి ఆరోగ్యన్స్కి ఫరక్ తెలియనోడు నువ్వు ఏం చదువుకున్నావురా భయ్? నేను మోదీ భక్తుణ్ణి, నేను పొగురుగానే ఉంటా.
నేను నా ఏడు ఏడు నియోజకవర్గాలల్లో నాలుగిట్ల యాభై శాతం దాటించిన ఓటు నేను పొగురుతోటే ఉంటా. నేను కాషాయం పూసుకొని తిరుగుతున్నా కాబట్టి పొగురుతోటే ఉంటా. నేను ఎవడైతే పార్టీని ఎదగకుండా ఆపుతున్నాడు చూడు, వాడంటే నాకు పడది, వాడంటే పడది. గసుంటోళ్ళు తప్ప ఎవ్వరికి కూడా నేను అన్యాయం చేసినోని కాదు, ఎవరన్నా తిట్టినానే. శాతనైనంత సేవ చేస్తాము, శాతనైనంత పెంచినాము. ఇలా భారతీయ జనతా పార్టీ తెలంగాణ లేదంటే ఇందూరు గడ్డ కనబడుతుంది ఫస్ట్. ఎనభై శాతం కంటే నా పైన సీనియర్లు ఉన్నారు. బస్ ఏ అరవింద్కి ఏమున్నది? కులం ఉన్నది, ధనం ఉన్నది, చదువు ఉన్నది, సంస్కారం ఉన్నది, రాజకీయం ఉన్నది, అన్నిటి తగ్గట్టు పర్సనాలిటీ ఉన్నది. ఏం చేయాలి? అబద్ధాలు చెప్పాలి. అరవింద్ కారు దిగాడు, పాతోళ్ళు ఎనభై శాతం ఇప్పుడు వేసిన కమిటీలో కూడా ఇంకా పార్టీ అరవై శాతం కొత్తోళ్ళు, నలభై శాతం పాతోళ్ళు అన్నారు. నా దగ్గర అరవై శాతం పాతోళ్ళు ఉంటారు ఇప్పుడు కూడా లెక్కలేసుకోరు, కనీసం నాకంటే సీనియర్లే ఉంటారు. మరి ఏం లేదు నా మీద చెప్పనీకే, కానీ పనికి మళ్ళీ చా చాడీలు చెప్పుడు, లొల్లి పెట్టుడు తప్ప. ఇందూరులో భారతీయ జనతా పార్టీ ఆటోమేషన్ మీద ఉన్నది. ఆటోమేషన్ ఇక్కడ ఎలక్షన్ పెట్టుడు ఆలస్యం, భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. అందరి ముందర ఇగో మీడియా ఉన్నది, ఇక్కడ మీడియా ముందర చెప్తా ఉన్నా, రామచంద్రరావు గారికి మొట్టమొదటి జిల్లా పరిషత్ చైర్మన్ అనౌన్స్మెంట్ ఇడికెళ్ళి వస్తుంది బీజేపీకి. పోయి పోయినసారి మున్సిపల్ చైర్మన్ కొద్దిగా మిస్ అయినాం, ఈసారి మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్ ఇడికెళ్ళే వస్తుంది. నాకు తెలిసి హైదరాబాద్ పక్కన పెడితే, జిహెచ్ఎంసీ పక్కన పెడితే డెబ్బై రెండు కార్పొరేటర్లు ఎందరు ఉన్నారు తెలంగాణలో. ముప్పై ఒకటి తెలంగాణలో ఉన్న కార్పొరేషన్లన్నీ ముప్పై ఒక ముప్పై ఒక్క కార్పొరేటర్ల, మనది ఒకటే ఇరవై ఎనిమిది కార్పొరేటర్లు. ఇక ఇంత ఎందుకు చెప్తున్నా అన్నా అంటే అసలు విషయానికి వస్తే ఇప్పుడు రాష్ట్ర పార్టీ యూనిట్ వేసుకుంటారు మీరు. రాష్ట్ర పార్టీ యూనిట్లో మా కార్యకర్తలకి న్యాయం జరగాలన్నది మా డిమాండు. మీరు రాష్ట్ర అధ్యక్షులు, మీకు ఇందూరు పార్లమెంట్ ఎంత ముఖ్యమో మీకు పదిహేడు పార్లమెంట్ అంతే ముఖ్యం. మా నాయన కూడా పార్టీ నడిపిండు, రెండుసార్లు సక్సెస్ఫుల్గా నడిపిండు, కొద్దిగా అవగాహన ఉన్నది మీ బాధ్యత ఏందో నాకు. మీకు పదిహేడు పార్లమెంట్ కూడా అంతే ముఖ్యం. కానీ మీకున్నది కూడా ఇరవయో ఇరవై ఒకటో ఉంటాయి పోస్టులు. ప్రతి పార్లమెంట్కి వెళ్ళి రిప్రజెంటేషన్ ఉండాలా, అది కూడా మాకు తెలుసు. కానీ పదిహేడు దాటినాక రెండోదో మూడోదో వస్తుంది చూసిర్రా, అది మేము అది కూడా డిమాండ్ చేస్తాం. మేము ఎక్కువ డిమాండ్ చేస్తాం. అది కార్యకర్తలకి వెళ్ళి వచ్చింది, నేను మీకు చెప్తున్నా, నేను డిమాండ్ చేస్తలేను, నేను అంటలేను, అసలు నేను ఆలోచన చేయలే. మా కార్యకర్తలు చెప్పమన్నారు, నేను చెప్తున్నా మీకు.
కాబట్టి जिधर ज़्यादा वोट है, जिधर ज़्यादा सीट है, उधर ज़्यादा पदवी रहना चाहिए, उधर से ही ज़्यादा रहना चाहिए. పుకారు వచ్చింది, లొలి పెట్టుకున్నారు. కాంగ్రెస్ ఉత్తమ్ కుమార్ రెడ్డి మహేష్ అన్న చెప్తున్నా, మా black belt karate black belt Mahesh అన్న గారు చెప్తా ఉన్నా, మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి నీకంటే ముందు ప్రెసిడెంటు, ఆయన సపోర్టే చేయకపాయే, ఆయన కొట్లాడకపాయే, ఎందుకు? ఏంది ములాఖాతు కేసీఆర్ తోటి ఆనాడు? ఒకవేళ ఓటు చోరీ అయ్యి ఉంటే మరి ఆనాడు కేసీఆర్ గెలిచిండు కదా, మరి ఏమైంది? మరి ఎందుకు మాట్లాడతలేరు? మరి అప్పుడు ఎందుకు మాట్లాడలే? ఉత్తమ్ కుమార్ రెడ్డి జవాబు ఫస్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డిని అడుగు మహేష్ అన్న, వేరే బీజేపీ మీద ఎందుకు ఎగురు ఎగురుతున్నావు? మేము ఎలక్షన్ కమిషన్ గౌరవిస్తాము, మేము రాజ్యాంగాన్ని గౌరవిస్తాము, మేము ఎలక్టోరల్ రోల్ని కూడా గౌరవిస్తాము. మా దగ్గర అందరూ నిల్చుంటారు, లోకల్ బాడీలు అందరు గట్టిగా కాంపిటీషన్ విపరీతంగా ఉన్నది. ఒక్క ఓటు ఇటాట్ అయితే వాళ్ళు రోజు ఓటర్ లిస్ట్ చూసుకుంటారు, వాళ్ళు రోజు చూసుకుంటారు ఓటర్ లిస్టు. నేనైతే వాళ్ళ వాళ్ళ నమ్మకంతో నేను వెళ్ళిపోతా ఓటర్ లిస్టు చూడకుండా ఎలక్షన్లకి. ఒక్కటి కింది మీదకి అయితే వాళ్ళ వాడలో కానీ వాళ్ళ గ్రామంలో కానీ తెలియదా? మరి గప్పుడు అయినట్టు బయటకు వచ్చింది, అయినట్టు రెండు వేల పద్దెనిమిదిలో నేను అంటలేను అయిందని. అప్పుడు మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎందుకు లొల్లి పెట్టలే? ఏంది ములాఖాతు మహేష్ భాయ్, దేఖో జరా బాత్ కరో ఉత్తమ్ సే. రాజశేఖర్ రెడ్డి గారు పాపం ఆయన లేరు ఇప్పుడు, ఆయన నాలుగు శాతము ముస్లింల కోసం రిజర్వేషన్ తెచ్చిండు కదా ఈ రాష్ట్రంలో కూడా. లొల్లి ఆయన కూడా చేసుకున్నాడు, ఏదో చేసుకున్నాడు. మరి ముస్లింల కోసం కూడా ప్రేమ పుడుతుంది, మరి బీసీల కోసం ఏనాడు పెట్టలేదా? మరి పెట్టలే. ఈ ఓడిని అడుగుతున్నారా నాయన, నువ్వు ఓడిని అడుగుతున్నావు? కాబట్టి ఇవన్నీ సొల్లు రాజకీయాలు బంద్ చేసి, ఇవన్నీ ఈయన వాగ్దానాలు చేసిండు కదా కాంగ్రెస్ వాళ్ళు, అది ఒక్కటి నెరవేర్చింది లేదు, పీకింది లేదు. అవన్నీ డైవర్ట్ చేయడానికి లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయని ఓటు చోరీ, బీసీ రిజర్వేషను, ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇది స్ట్రేట్ ఫార్వర్డ్ పాలిటిక్స్ కాదు. స్పెషలీ ఇందూరు గడ్డ మీద ఉన్న పార్ల మన ఈ పార్లమెంట్ ఉన్న ఓటర్లు చాలా చాలా అవేర్నెస్ ఉన్నోళ్ళు. వీళ్ళకి ఇవన్నీ ఏమి ఎక్కువ. ఇక్కడ లోకల్ బాడీస్లో భారతీయ జనతా పార్టీ కాషాయం జెండా ఎగురుతూనే ఉంటుంది, ఆల్రెడీ ఎగురుతుంది, ఆల్రెడీ ఎగురుతూనే ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీడియా ముందర మీ అందరి దృష్టిలో తెలియజేస్తూ మరోసారి కార్యకర్తలకి నా వంతు వీలైనంత నేను అందుబాటులో ఉంటున్నా కాబట్టి అన్ని రకాలుగా అది నా అదృష్టంగా భావిస్తూ ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.